కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా, ప్రజలంతా చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా పార్టీకి ఓటు వేయాలని కోరుతూ మదనపల్లిలో మొత్తం క్యాన్వాసింగ్ మొదలు పెట్టడం జరిగింది. ఈ ఊపు చూస్తూ ఉంటే పాలక ప్రతిపక్షాలకు చెమటలు పడుతున్నాయి, దోపిడీదారులకు చెమటలు పడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ అవసరాన్ని ప్రజలు గుర్తిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఇటు అసెంబ్లీకి అటు పార్లమెంటుకు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ఇటు మదనపల్లి నియోజకవర్గాన్ని, రాష్ట్రాన్ని, దేశాన్ని ఏకదాటిపై కాపాడుకోవడానికి ప్రజలందరూ ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అలాగే అత్యధిక మెజార్టీతో మదనపల్లి నియోజకవర్గంలో మల్లెల పవన్ కుమార్ రెడ్డి గారిని ప్రతి ఒక్కరూ ఓటు వేసి వేయించి గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాను.